Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. ఈనాటి మార్నింగ్ మోటివేషన్ భవబంధం, తల్లి ప్రేమ. ప్రేమ అనేటువంటిది తల్లి is ultimate, అందరికీ తెలిసినటువంటిది. గ్రేట్ బ్రిటన్లో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన ఈనాడు చాలామందికి తెలిసిందే అయి ఉండొచ్చు, కానీ ఒకసారి స్మరించుకుందాం. సౌత్ వేల్స్ నుంచి ఒక రాజవంశస్థురాలు, బ్రిటన్ యొక్క పర్వతాల మధ్యలో సౌత్ వేల్స్ అంటే మనందరికీ తెలుసు. ఆ సౌత్ వేల్స్ గుండా ఆ రాజవంశస్థురాలు ప్రయాణిస్తుందట. మంచు కొండలు, మార్గమధ్యంలో మంచు తుఫాను. ఆ తుఫానుకి ఆమె, ఆమెతో పాటు ప్రయాణిస్తున్న అందరూ కూడా చనిపోయారనేటువంటి వార్త. మరుసటి రోజులు రాజభటులు అక్కడ నుంచి శవాల్ని తీసుకొచ్చే ప్రయత్నానికి వెళ్ళారు. ఈ రాజవంశస్థురాలు కోసం వెతకడం మొదలెట్టారు. కొంత మంచు తీయగానే అక్కడ ఆమె యొక్క మృతదేహం కనబడింది. వారందరినీ క్షణకాలం అది గగురు పొడిచింది. ఎందుకంటే ఆమె నగ్నంగా పడి ఉంది బోర్లా. సరే, మంచు నుంచి శవాన్ని తీయాలి కదా అని చెప్పి బయటకు తీశారు. అప్పుడు వారికి అర్థమైంది, ఆమె ఒడిలో ఆరు నెలల పసిపాప. ఈమె యొక్క బట్టలు అన్నీ ఇప్పి ఆమె బాబుకి చుట్టి వెచ్చదనం కోసం ఒడిలో ఉంచి ఆమె ప్రాణాలు అర్పించింది అన్నటువంటి సంగతి. ఆ వ్యక్తే మరెవరో కాదు, జార్జ్ డేవిడ్. గ్రేట్ బ్రిటన్కి ప్రధానమంత్రిగా చేశాడు పంతొమ్మిది వందల పదహారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరాల మధ్యలో. ఆ తల్లి ప్రేమకి చిహ్నంగా కట్టినటువంటి స్తూపమే గ్రేట్ బ్రిటన్లో ఈనాటికి కూడా బ్రిటన్ యొక్క ప్రజలు చాలా గౌరవ చిహ్నంగా చూస్తూ ఉంటారు. భవబంధానికి ఇంతకు మించినటువంటి మంచి ఉదాహరణ మరొకటి ఉండదు అని నా ఉద్దేశ్యం. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ ఫణీంద్ర గోటేటి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.